నాలుగు వారాల్లో నివేదిక ఇవ్వండి, సిఎస్ డీజీపీకి ఎన్హెచ్ఆర్సీ నోటీసులు. ఎన్హెచ్ఆర్సీ అంటే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్, జాతీయ మానవ హక్కుల కమిషన్ అనేది మా మా ఏంటి చీఫ్ సెక్రటరీకి ఉన్న డీజీపీకి ఒక లెటర్ రాసింది. విద్యార్థిని పోలీసులు జుట్టుపట్టి లాగిన ఘటనపై సీరియస్, మహిళా కానిస్టేబుల్ సస్పెన్షన్, యువతి జుట్టు పట్టుకొని లాగుతున్న మహిళా పోలీస్. నేను ఏమంటున్నా అంటే ఇక్కడ కూడా ఈ మహిళా కానిస్టేబుల్ ఇద్దరు ఎవరైతున్నారో వాళ్ళు బండి మీద కూర్చొని ఒకరు నడుపుతున్నారు, ఒకరు అమ్మాయిని జుట్టు పట్టుకొని గుంజితే మొత్తం కింద పడి దొర్లుకుంటూ వచ్చింది అమ్మాయి. మరి వీళ్ళు మహిళలే, ఈ అమ్మాయి మహిళనే కదా, అంత దారుణంగా ఎందుకు చేయాలని అంటే ఈ యూనివర్సిటీ భూములకు సంబంధించిన విషయంలో కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడమే తప్పు. ఆ యూనివర్సిటీ భూముల్ని హైకోర్టుకి ఇస్తామని చెప్పేసి హైకోర్టుకు ఇస్తామని చెప్పేసి మాట్లాడి ఈరోజు విద్యార్థులను రెచ్చగొట్టి విద్యార్థులు రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేస్తున్నప్పుడు ఆ విద్యార్థులని కొట్టాలనే ప్రయత్నం చేయడం తప్పు. కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి పోలీస్ అధికారులు చెప్పినటువంటి విషయంలో ఈ మహిళా కానిస్టేబుల్ ఆ అమ్మాయి చేయి పట్టుకున్న ప్రయత్నం చేసేదంటే జుట్టు అందింది, జుట్టు పట్టుకుని గుంజిన అని చెప్పేసి మహిళా కానిస్టేబుల్ వాళ్ళ అధికారులతో చెప్పినట్టు కూడా సమాచారం ఉంది. మరి ఏది ఏమైనా కూడా ఈ కానిస్టేబుళ్లను ఇంత దారుణంగా తయారు చేస్తున్నటువంటి అధికారులు ఎవరు, వాళ్ళ సంబంధించిన విషయంలో ఎలాంటి చర్యలు లేకపోతే ఈరోజు మహిళా కానిస్టేబుల్కి ఈ అమ్మాయి మీద కోపమా? ఈరోజు సస్పెండ్ అయినటువంటి అమ్మాయికి, సస్పెండ్ అయినటువంటి మహిళా కానిస్టేబుల్కి ఈ అమ్మాయికి మధ్యలో ఇంతకుముందు ఏమైనా గొడవలు ఉన్నాయా? వీళ్ళిద్దరికి భూమి పంచాయతీలు ఉన్నాయా? లేదంటే ఇంకేమైనా పంచాయతీలు ఉన్నాయా? ఏం లేవు కదా. ఈరోజు పార్టీ ప్రభుత్వం చెప్పింది, వాళ్ళ పై స్థాయి అధికారులు చెప్పారు, ఎక్కడికక్కడ వాళ్ళందరినీ గుంజుకపోయి కొట్టుర్రి, అవసరమైతే తిట్టుర్రి, తీసుకుపోయి జైలు అయ్యి వాళ్ళు ఎవరు కూడా నాకు యూనివర్సిటీలో కనబడద్దు, ఎవరు నిరసన తెలిపేటోళ్ళు కనబడద్దు అని చెప్పేసి ప్రభుత్వం నుండి వాళ్ళకు అంటే ఆదేశాలు ఉన్నాయి, వాళ్ళ పై స్థాయి అధికారుల నుండి ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఆ అమ్మాయి ఆ విధంగా బిహేవ్ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో ఒక ఏబీవీపీకి సంబంధించినటువంటి అమ్మాయి జుట్టు పట్టుకొని లాగా లాగడం అనేది చట్టరీత్యా నేరం, తప్పకుండా ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. కానీ ఇదే విషయంలో అధికారులు ప్రభుత్వం చేసిన కుట్రలో ఇద్దరు అమ్మాయిల జీవితాలు నాశనం అవుతున్నాయి. అటు ఈ అమ్మాయి కానిస్టేబుల్ అమ్మాయి కూడా ఎంతో కష్టపడి ఈరోజు ఎన్నో ఆశలు పెట్టుకొని కానిస్టేబుల్ ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత అధికారుల ఒత్తిడి, రాజకీయ నాయకుల ఒత్తిడి, ప్రభుత్వం తీసుకొచ్చిన ఒత్తిడి కారణంగా వాళ్ళని గుంజుకుపోయేటువంటి ప్రయత్నం చేసేంటే జరిగినటువంటి దాడిలో ఈ అమ్మాయిని బలి చేయడం అనేది సరైందేనా? ఈరోజు ప్రభుత్వం బాధ్యత వహించాలి, అధికారులు బాధ్యత వహించాలి. వాళ్ళు చెప్పిన ఆదేశాల మేరకే కానిస్టేబుల్ ఈ విధంగా చేసిందని చెప్పేసి మీడియా కూడా చెప్పాలి. కానీ ఇవన్నీ ఏమీ చెప్పకుండా కేవలం మహిళా కానిస్టేబుల్ దురుస్తానము అని చెప్పేసి వార్తలు రాయడం కూడా సరైంది కాదు. తప్పకుండా ఏ అధికారులు అయితే ఆ మహిళా కానిస్టేబుల్కి ఆదేశాలు జారీ చేశారో ఆ మహిళా కానిస్టేబుల్ పై స్థాయి అధికారులందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఈ విషయంలో కేవలం ఆ అమ్మాయి వ్యక్తిగత కారణాలతో ఇలా చేయలేదనే విషయం కూడా మేము తెలియజేస్తున్నాం.